అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. పత్తి పంటలో ఎరువులు వేసుకున్న తర్వాత పత్తి పంట అనేది ఏపుగా పచ్చగా ఎదుగుతుందండి. అయితే ఎరువులు వేసుకున్న తర్వాత కూడా ఇట్లా ఏపుగా పచ్చగా రావట్లేదని కొంతమంది రైతులు ఆందోళన చెందుతున్నారండి. దానికి కారణం అయ్యి ఏంటంటే ఎరువులు వేసే విధానంలో ఉండే చిన్న చిన్న పొరపాట్లు కావచ్చండి. మనం ఏం చేయాలంటే చిన్న మొక్కల వేర్లు చాలా చిన్నగా ఉంటాయండి. మనం ఎరువులను మొక్క వేర్లకి దూరంగా చల్లినప్పుడు ఆ పోషకాలు అనేవి వేర్లకు అందడానికి సమయం పడుతుంది. అట్లా సమయం పడడం వల్ల ఏమవుతుంది, మొక్క ఎదుగుదల అనేది అంత తొందరగా రాదు, కొంచెం టైం పడుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి, చిన్న మొక్కల వేర్లు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి దూరంగా చల్లకుండా మొక్కకు దగ్గరగా చల్లుకుంటే నేరుగా పోషకాలు అనేవి వేర్లు రిసీవ్ చేసుకొని మనం అనుకున్న స్థాయిలో మనకు ఏపుగా పచ్చగా పంట అనేది ఎదుగుతుంది. దీనివల్ల ఇంకోటి ఏంటిదంటే మనం పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది. అందుకే ఎరువులు వేసుకునేటప్పుడు జాగ్రత్త వహించండి, వేర్ల దగ్గరికి ఎరువులు వేసుకోవడానికి ప్రయత్నించండి. అలాంటప్పుడే మనం అనుకున్న స్థాయిలో పంట అనేది ఏపుగా ఎదుగుతుంది, మనం అనుకున్న స్థాయిలో దిగుబడి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్కారం అండి.